అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం లాల్యనాయక్ తాండ గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
నా పేరు రాహుల్, నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మన సార్ వచ్చి అన్ని చెప్పిండు. చెట్ల నుంచి నీళ్ళు వస్తాయి, గాలి వస్తాయి, పండ్లు కాస్తాయి, నీడ వస్తాయి.
ఈరోజు మన పాఠశాలకు విచ్చేసిన విష్ణు తలైవ ఛానల్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒకటి చక్కటి కార్యక్రమం. ఏంటంటే మీరు చిన్నపిల్లలు కాబట్టి కొంత తెలిసినా తెలియకపోయినా కొంతమంది అయినా అవేర్నెస్ తోటి తెలుసుకుంటారని వాళ్ళ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ సీడ్ బాల్స్ ఉంటాయి కదా, అయితే ఇక్కడ మా పక్కల ఫతేపూర్ అనే అడవి ఉంది కదా, ఈ అడవిలో ఈ సీడ్ బాల్స్ వల్ల సీతాఫల చెట్లు చాలా నిండుగా ఉన్నాయి. ఎంత పచ్చటి వాతావరణం అంటే వర్షాకాలంలో చాలా పచ్చగా ఉంటుంది. అయితే పిల్లలు ఏం చేయాలంటే ఈ సీడ్ బాల్ నుంచి మనము విత్తనాలు నాటితే ఒక్కొక్క మొక్క పెరిగి పచ్చగా కనిపిస్తుందా, ఈ మొక్కనే ఈ మొక్కగా మారుతుంది. ఈ మొక్క వల్ల మనకు లాభం ఏంది? ఈ మొక్క వల్ల మనకు ఆక్సిజన్ దొరుకుతుంది, అవునా? ఇంకోటి అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ టవర్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా, ఈ టవర్స్ వల్ల పిచ్చుకలు చనిపోతున్నాయి. పిచ్చుకల వల్ల లాభం ఏంటంటే వరి పోత వరి వరి పంట ఉంది కదా మనకు, వరి పంట పైన చిన్న చిన్న చీ చీట పురుగులు అంటారు కదా, ఆ పురుగులను ఈ ఈ స్పారోస్ ఉంటాయి కదా, పిచ్చుక, ఇవి తినేస్తాయి అన్నట్టు. దానివల్ల మనకు లాభమే. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ ఉంది సముద్రం పరిసర ప్రాంతంలో ఉంది ఇది. మన చిన్న చిన్న చెరువులు ఉంటాయి కదా, చిన్న చిన్న చెరువులు ఉన్నాయి కదా, ఆ చెరువులో మనం ఏం చేస్తాము, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ కవర్స్ కానీ పాడేస్తాము. ఆ లాస్ట్కి ఎక్కడ వస్తుంది, ఒక మూలకు వచ్చి కూర్చుంటాయి. అక్కడ మురికి తయారయ్యి ప్లాస్టిక్ పోకుండా అన్ని రకరకాల రోగాలు కారణమవుతాయి. అందుకే సార్ ఏం చెప్పిండంటే మనకు మీ తల్లి మీరు ఏం చెప్పాలంటే తల్లిదండ్రులకి చికెన్ షాప్ కానీ మటన్ షాప్కి వెళ్ళినప్పుడు టిఫిన్ తీసుకెళ్ళాలి, కవర్లు తీసుకెళ్ళొద్దు. ఇంకోటి మీ నాన్న మీ నాన్న వాళ్ళు కానీ మీరు కానీ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్తారు కదా, అక్కడ చాయ్ తాగుతారు, తాగుతారా? చాయ్ ఎక్కడ దేంట్లో వేసుకుని తాగుతారు? చిన్న ప్లాస్టిక్ కప్ ఇస్తాడు వాడు, అవునా? ఆ ప్లాస్టిక్ కప్లో చిన్న కనిపించని మైక్రాన్స్ ఉంటాయి, అది లోపల కరుగుతుంది, వేడికి వేడికి కరిగిపోతుంది. అది మనకు తెలియదు, అది మనం అట్లే తాగేసి పాడేసి వెళ్ళిపోతాం. దానివల్ల క్యాన్సర్ ముప్పు వచ్చే ప్రమాదాలు చాలా జరుగుతున్నాయంట. అది కూడా ఒకటి చెప్పాలి. మటన్ కానీ చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు టిఫిన్ తీసుకెళ్ళమని చెప్పాలి.
ఇక్కడ ఇంట్లో ఫ్రిడ్జ్లు వాడవద్దు అని చెప్పారు కదా, దాని నుంచి క్లోరోఫ్లోరో కార్బన్ నుంచి రూమ్ హీట్ ఎక్కుతుంది, దానివల్ల అది గిట్ట తక్కువ ఉపయోగించాలి. ఇక్కడ మనం చూసేది ఇక్కడైతే చూడ మన పల్లెటూరు ప్రాంతంలో ఇది వరి కోత పంటని మనం వరి కోత వరి పంట అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ఇది మట్టి కాల్చేస్తాం. మనకు తెలియదు అది క్లీన్ అవుతుంది అనుకున్నాం, కానీ ఇక్కడ నుంచి వెలువడే పొగ చాలా ప్రమాదకరమైనది. ఇంకోటి, మీరు రొట్టెలు రొట్టెలు తింటారు కదా, చపాతీలు తింటారు కదా, అవి చపా కొన్ని కాలిపోతుంటాయి. కాలిపోయినది తినొద్దు, అది కా చాలా డేంజర్. అది కాలిపోయినది తీసేసి పక్కకు వాడేయాలన్నట్టు, అవునా? అది మనకి వెనకటి కాలంలో ఏమంటారు, కట్టెల పొయ్యి. ఆ కట్టెల పొయ్యి వాడి ఎలాగో పెద్దగా అయిపోయాం, కానీ కట్టెల పొయ్యి నుంచి గిట్ట చాలా మోనో కా కార్బన్ మోనాక్సైడ్ వస్తుంది కాబట్టి దాన్ని చాలా డేంజర్ అని అది గిట్ట సిలిండర్ ప్రతి ఒక్కరు సిలిండర్ వాడాలి, రొట్టెల కట్టెల పొయ్యి వాడొద్దని గిట్ట వచ్చింది ప్రచారంలో. ఇంకోటి ఇది కాలుష్యము. ఇక్కడ గ్రీనరీ, చెట్లు పెంచితే పచ్చగా ఏర్పడుతుంది, చెట్లు లేకుంటే ఎడారిగా మారిపోతుంది. కావున ఇవాళ మనకు విష్ణు తలైవ ఛానల్ వాళ్ళు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీకు. మీకు కొద్ది గొప్ప తెలిసినా మీ ఇంట్లో చెప్పి ఇటువంటి ఈ ఈ కార్యక్రమాన్ని మీ జరిగినట్టు మీ ఇంట్లో చెప్పి ప్లాస్టిక్ని నిషేధించాలని చెప్పాలని కోరుకుంటూ వార మన పాఠశాల తరఫున విష్ణు చలైవ ఛానల్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీకు అందరికీ విత్తనం ఇచ్చా కదా, మీరు ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర ఇలా చిన్న గుంత తీసి వీటి ఇలాగ పెట్టి పూర్తి చేయండి. పూర్తి చేసి దీని చుట్టూ ఇలా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకుని ఇలా రోజు వాటర్ పోస్తే ఏమైందంటే ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఆ చిన్న మొక్కగా ఎదిగి వృక్షంగా ఎదుగుతుంది. ఆ వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరం పది మంది చొప్పున దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ అందిస్తుంది. ఓకేనా? ఇలా నేను ఇచ్చిన విత్తనం మొత్తం మీరు ఇంటికాడ నాటండి. అలాగే ప్రతి సంవత్సరం ఒక మొక్క నాటండి మీ పుట్టినరోజుకి. ఓకేనా? నాటుతారు కదా? గట్టిగా చెప్పండి. Okay, thank you.
వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.